నమః ఓం అయోధ్యా నమః ఓం పురుషోత్తమా నమః ఓం మధోక్షయా నమః ఓం నారసింహ నమః ఓం అచ్యుతా నమః ఓం జనార్దనా నమః ఓం ఉపేంద్ర నమః ఓం హరే నమః ఓం శ్రీకృష్ణ నమః ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఆదౌ దీపారాధనం కృత్వా అందరూ కూడా ఆ యొక్క దీపమే భగవత్ స్వరూపంగా భావించి నేను చెప్పినటువంటి వాక్కులు పలకండి అందరూ. భూదీప విష్ణురూపస్త్వం కర్మ సాక్షి అవిఘ్నకృత్ యావత్ కర్మ సమాప్తి స్యాత్ తావత్వం సుస్థిరో భవ. ఏదైనా సరే మనం ఒక శుభకార్యం చెప్పిన అగ్నిసాక్షిగా వివాహం అంటారు. అంటే అగ్ని లేకుండా కూడా మనం ఏది కూడా ఆరాధన దేవతారాధన చేయకూడదు. కాబట్టి ఆ యొక్క జ్యోతిస్వరూపమైనటువంటి ఆ యొక్క పరమాత్మను ఒక్కసారి నమస్కారం చేసుకోండి. ఇక్కడ అర్చక స్వామిని దీపారాధన వెలిగిస్తున్నారు. దీపారాధన నమస్కారం చేసుకోండి. ఓం జ్యోతిష్మతీం సాధయామి, జ్యోతిష్కృతం సాధయామి, జ్యోతిర్విదం సాధయామి, భాస్వతీం సాధయామి, జ్వలంతీం సాధయామి, మన్మనాభవంతీం సాధయామి,
దీప్యమానాన్ సాధయామి, రోచమానాన్ సాధయామి, రసాన్ సాధయామి,
బృహజ్యోతిషం సాధయామి,
బోధయంతీం సాధయామి,
జాగృతీం సాధయామి. దీపనాథాయ నమః. ధ్యానావాహనాది షోడశోపచార పూజార్థే కుసుమాక్షతాన్ సమర్పయామి. అందరూ కూడా సమస్తమైన దేవతా గణములందరినీ కూడా నమస్కారం చేసుకోండి. ఇక్కడ సీతారామచంద్ర వారు కళ్యాణం జరుగుతుందంటే కేవలం వారొక్కరే రాదండి. కైలాసం నుంచి పార్వతీ పరమేశ్వరుడు, సత్యలోకం నుంచి సరస్వతి మీద బ్రహ్మ, సమస్త దేవతా గణములందరూ కూడా వాయు రూపంలో ఉండి ఈ కళ్యాణాన్ని వీక్షిస్తూ ఉంటారట. కాబట్టి చక్కగా దేవతలందరినీ ప్రార్థన చేసుకోండి. ఓం నాగరార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం తిరుహంతారవంతత్వ దేవతా క్వారాంచనో యశ్యవో నామ రూపాభ్యాయ యా దేవి సర్వమంగళ తయో సంశ్రీణాత్వం సాం శుక్లాంబరధరం కృష్ణం దశవర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
తదేవ లగ్నం సుదం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపదే స్మరామి.
యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర
ధర్మధర్మమ హృదయ కళ్యాణ భాజనై యత్ర జాయతే
పురుషోత్తమం నిత్యం ప్రజామి శరణం హరో.
సర్వదాకార్యేషు నాస్తి తేషామమంగళం తేషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః.
యావత్తేషాం కృతస్తేషాం పరాభవః.
తేషామందే వరస్యామో హృదయస్థో జనార్దనః.
హర్తారం దాతారం సర్వసంపదా
యోగాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
మహేశ్వరాభ్యాం నమః వాణీహిరణ్యగర్భాభ్యాం నమః విజయబృందరాభ్యాం నమః వృందదేవదుష్టాభ్యాం నమః శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాదేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో నమో నమః. ఓం ఉత్తిష్టంతో పరివిషాచాః ఏతే భూభరగాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. అందరూ కూడా ప్రాణాయామం చేయండి అయ్యా, ముక్కు పట్టుకునేలాగా. ఓం భూః ఓం భవః ఓం తవః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువః. అందరూ కూడా మమ అనుకోండి అయ్యా. ఉపాంతరుదక్షే ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శుభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణः దేవనార్థేశ్వరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే భరతక్షే దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణాగోదావరియోర్మధ్యదేశే హరిహర భగవత్సన్నిధౌ సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే నవమ్యాం భానువాసరే పునర్వసు నక్షత్రే శుభయోగే శుభకరణే మంగళ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ గోత్రః. ఇక్కడ అర్చక స్వాముల వారు ఈ యొక్క నామములు గోత్రములు కూడా ఉచ్చరిస్తారు, చెబుతారు. మీరందరూ శ్రద్ధగా ఆలకించవలసిందిగా కోరుచున్నాము. అయ్యా, ప్రక్కవాడు మాట్లాడుతూ ఉంటే మా పేరు గోత్రాలు వచ్చాయని అనుమానం వస్తుంది. కాబట్టి అందరూ కాస్త శ్రద్ధగా వింటే ఎవరెవరైతే కళ్యాణానికి ఇచ్చారో వారి పేర్లు అన్నీ కూడా చదువుతారు వాళ్ళు. కాబట్టి మళ్ళీ సందేహం రాకుండా మీకు ఉంటుంది. సైలెంట్గా ఉంటే చక్కగా అందరి పేర్లు వినపడతాయి.
విష్ణవే త్వా.
ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగరామేశ్వరీం దాసీభూత సమస్తదేవతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్నా భవ సర్వదా. వరాంకుశోపాశవిపీతముద్రాం కరైర్వందేంగవరాసరస్తాం బాలార్కపరిప్రభాం త్రినేత్రాం భజే అంబాజగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం జనకపుత్ర్యై చ విద్మహే రామపత్న్యై చ ధీమహి తన్నః సీతా ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే రామానుజాయ ధీమహి తన్నో లక్ష్మణః ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్.
సీతారామచంద్ర స్వామినే నమః. రాజా రామచంద్ర మహారాజ్ की సీతామాజీ की లక్ష్మణ స్వామి की పవన సుత హనుమాన్ की రాజేశ్వర స్వామి की రాజరాజేశ్వరి జగన్మాత की. క్షత్రియ ధర్మం కాబట్టి పొగడ్తలంటే ఇష్టం సహజంగా రాముల వారికి. కాబట్టి జేజేలు ఎంత చక్కగా పలిగితే రాముడి యొక్క అనుగ్రహం మనకు అంత మెండుగా నిండుగా దొరుకుతాయి అనమాట. అది ఈ పట్టుకున్న వాళ్ళకి పట్టుకున్నంత. ఓం అజ అనోహమిత్యాది శాకునాది మంత్రాన్ వాచయన్ వివాహాగారవేత్య. ఒక వరుడు కళ్యాణ వేదిక వచ్చే ముందుగా ఆయన వేద మంత్రాలతో పాటు మేళతాళాలతో పాటుగా వరుడు కళ్యాణ వేదిక దగ్గర వస్తూ ఉంటాడు. అప్పుడు వేద మంత్రాలు అంటే మంచి శాకునాలు కలగాలని చెప్పేసి చక్కగా ఆ యొక్క రామచంద్ర వారిని దండం పెట్టుకుంటాయా ఆయన వైకుంఠం వీడి మన రామ ఈ ఆలయానికి వస్తున్నట్టుగా భావన చేయండి. ఓం అనహవం
పరిహవం పరివాదం పరిక్షమో దుస్వప్నం దుర్విదం తద్విషద్భోదిశామ్యహో
అనహోహం పరిహోదగం
ఆరాతే అగ్నిరస్పారాత్ పరశురత్వే వివాదే త్వాభివర్షస్వస్తి మే వనస్పతే స్వస్తి మే వనస్పతే. నమః గృత్సదే రుద్రాయ నమో రుద్రాయ జగత్సదే గోష్ఠమసి నమస్తే అస్తు మామాహింసే సిగసిదధివత్సో అస్తు మామాహింసే
నమస్తే ఉద్గాతే
బ్రహ్మపుత్ర ఇవ సవనేషు జగంససి నస్య గుణే అస్తు ప్రతినః సుమనా భవ.
స్వస్తి కళ్యాణ వేదిక దగ్గరికి వరుడు వచ్చినప్పుడు అమ్మాయి తిరుపతి వాళ్ళందరూ బయటకు వెళ్ళి కాళ్ళు కడిగి పెళ్లి కుమారుని వేదిక దగ్గరికి తీసుకొస్తారన్నమాట. ఆ ఘట్టమే ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు పాదో ప్రక్షాళ్య, పాదో ప్రక్షాళ్య ఆచమ్య స్వామి చూపించారు. భోగ స్వాహ భోగ స్వాహ భోగ స్వాహ. ఓం శ్రీ లోక కళ్యాణార్థం శ్రీ సీతారామచంద్ర కళ్యాణ మహోత్సవాంగత్వన. ఓం చెప్పండి. ఆచంద్రార్కం అనేక వైశేషిక సుఖానుభవ సకల సౌభాగ్య పరంపర అభివృద్ధి ద్వారా ధర్మ ప్రజ లోక కళ్యాణార్థం శ్రియముద్వహే. తదంగ రక్షార్థం రక్షాబంధనం కరిష్యే. తదంగ తథా సకల శ్రౌత స్మార్త నిత్య నైమిత్యక కామ్య కర్మానుష్ఠానాధికార సిద్ధ్యర్థం స్వసురదత్త ద్వితీయజ్ఞోపవీతధారణం కరిష్యే.
కుందాం, వారందరి సన్నిధిలో కళ్యాణ క్రతువుని కానిచ్చుకుందాం. సరేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆంజనేయ స్వామి తన్ను పోలేదానికన్నా రాముని పోలితే ఇష్టం అంటారు. శ్రీరామనామమే ఆయనకి పానం, అదే ఆహారం, అదే ధ్యానం, అదే తపస్సు. కాబట్టి ఎక్కడ రామస్వామి నమస్కారం జరుగుతుందో అక్కడ హనుమంతుడుండి ఆ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉంటాడట. ఆహా, సీతారాముల యొక్క కళ్యాణాన్ని ఈరోజు నేను వీక్షించిన భాగ్యం నాకు కలిగింది కదా అని చెప్పేసి. కాబట్టి ఇక్కడ దేవతందరినీ ఆవాహన చేస్తూ ఉన్నామండి. కాబట్టి చక్కగా మనసులో జై శ్రీరామ్ అనుకుంటూ కానీ, లేకపోతే లేకపోతే రామనామస్మరణ కానీ ఏదో ఒకటి చేస్తూ ఉండండి. ఓం తరంగబండపారాధనం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృण्वन्नోతిభిः సీదసాదనో గణపతిం లోకపాలకమావాహయామి స్థాపయామి పూజయామి. బ్రహ్మాదేవానాం పదవీకవీనాం జగవిప్రాణాం మహిషో మృగానాం సేనోగృద్ధ నాగస్వర ధర్మనా నాగం సోమ పవిత్రమత్యే తదే భన్నో బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధారదధే పదం సమూఢమస్య వాగం దురే విష్ణుమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం గద్రుద్రాయ ప్రచేతసే
రుద్రమావాహయామి
స్థాపయామి పూజయామి. ఓం గౌరీమిమానసరినాదక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పదే
అష్టాపదే నవపదే బభూవే
సహస్రాక్షరా పరమే వ్యోమన్
గౌరీమావాహయామి
స్థాపయామి పూజయామి. ఆ సత్య సామత్తపారాణి వేషేర్నమ సంపత్యంచ
సవితార్థేన దేవో యాతమో నానివశ్యన్నో
అధిదేవతాపదేవతాస సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం
ఆప్యాయస్వసమేతతే విచ్యుతస్వమవృష్ణియం
భవావాజస్య సంగతే అధిదేవతాపదేవతా సహిత చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
అగ్నిర్మూర్ధాదవకపత్పతిः పృथिव्या అయం
అపాగం దేవతాగం సుజన్మతి
దేవతా ప్రత్యయ దేవతా సహిత అంగార్కగ్రామావాహయామి స్థాపయామి పూజయామి.
జ్ఞపదయా కృక్షేణ విష్టాపూర్తే సుగంధేథా భజంచ
చంద్రగోస్వామిధరయువాన్ మన్మాదాగోసీత్వ ఇదత్తమేతం
అధిదేవతాపదేవతా సుగతగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
బృహస్పతే అధయధర్యోరః ద్విమద్భాతికృతమజ్జనేషు
యక్షవదంత ప్రజా తదతస్మా శుభ్రవిణం ధేహి చత్ర
దేవతా ప్రత్యయ దేవతా సహిత బృహస్పతి గ్రహమావాహయామి.
తమరవతే ప్రళయాస్వస్తి అమితం why ప్రాణా అమితమాప ప్రాణానేవ యథాస్థానముపక్వయతే రక్షాబంధన సహిత యజ్ఞోపి బ్రహ్మణే నమః. ఓం లం పృథివీతత్వేభ్యో గంధం పరికల్పయామి. హమ్మాకాశతత్వేభ్యో పుష్పం పరికల్పయామి. యం.